కారం రంగు రుచితో ఉంటుంది.
ఆచి మిరపపొడి అదరగొట్టే కారం రంగు రుచి.
పూటకో సమాధానం చెబుతున్న borugadda, మరి ఏం చేయాలి? నిజాన్ని కక్కించలేకపోతున్నారా పోలీసులు ఏంటి అనే అంశాన్ని ఈ వీడియోలో మనం చర్చించుకుందాం. సో borugadda anil ఎంత దరిద్రమైన నీచమైన వ్యాఖ్యలు చేశారో ప్రత్యేకంగా మీకు చెప్పనవసరంలా. సో అటువంటి borugadda anil ఇప్పుడు రెండు నెలలుగా అనుకుంటా బహుశా రాజమండ్రి జైల్లో ఉన్నారు. సరే, ఆయన పైన కేసులు అయితే మాత్రం నమోదవుతూ ఉన్నాయి పలు ప్రాంతాల్లో, ఎక్కడెక్కడ నమోదవుతున్నాయి, అక్కడికి తీసుకెళ్తున్నారు, తీసుకొస్తున్నారు, ఇవన్నీ జరుగుతున్నాయి. తాజాగా ఆయన పైన అనంతపురంలో ఒక కేసు రిజిస్టర్ అయింది. అనంతపురం ఫోర్త్ టౌన్ పోలీస్ స్టేషన్లో ఆయన పైన కేసు కేసు నమోదైంది. ఇంతకీ ఆ కేసు నమోదు చేసింది ఎవరు, ఫిర్యాదు చేసింది ఎవరు అని అంటే టీడీపీ అధికార ప్రతినిధి సంగా తేజస్విని. ఆవిడ అనంతపురం ఫోర్త్ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు. సరే, కేసు నమోదైంది. సో దాంతో borugaddaని శనివారం రాజమండ్రి జైలు నుంచి అనంతపురం తీసుకొచ్చారు. సో తీసుకొచ్చి అక్కడ సోమవారం వరకు విచారణ జరిపారు. జరిపిన తర్వాత ఈరోజు ఆయన్ని రాజమండ్రి జైలుకి పంపించారు. ఓకే, ఇదంతా జరిగింది. సరే, అయితే అసలు ఏం జరిగింది ఏంటి, అక్కడ విచారణలో ఎటువంటి ప్రశ్నలు, ఎటువంటి సమాధానాలు? సాధారణంగా ఇప్పుడు పోలీసులు మామూలుగా అడుగుతున్న ప్రశ్నలు ఏంటి? ఆయన ఆ వీడియోలో మాట్లాడిన అసభ్యకరమైన పదజాలం, ఈ వీడియోలో ఉంది మీరేనా అంటే ఏమో నాకు తెలీదు, నాకు సరిగ్గా గుర్తులేదు, ఈ టైప్లో సమాధానాలు. ఇక్కడ మనం గమనించవలసిన అంశం ఉంది. ఫస్ట్ ఫస్ట్ ఆయన అరెస్ట్ చేసినప్పుడు ఆయన ఏం సమాధానం చెప్పాడు గుర్తుందా? నేను నా రాజకీయ భవిష్యత్తు కోసం కొంతమంది అండదండలతో ఈ విధంగా మాట్లాడాను, నువ్వు ఎట్లాగో దళితుడివి కాబట్టి నువ్వు ఇట్లా అగ్రెసివ్గా మాట్లాడితే నీకు మంచి రాజకీయ భవిష్యత్తు ఉంటుంది అని చెప్పేసి స్థానికంగా ఉన్న వైసీపీ నాయకులు చెబితే వాళ్ళ ప్రోద్బలంతో నేను ఆ విధంగా మాట్లాడాను అని చెప్పేసి లేళ్ళ అప్పిరెడ్డి గారిని వాళ్ళనే ఈ విధంగా చేశాను అన్నట్లుగా అప్పుడు చెప్పుకొచ్చారు. కట్ చేస్తే రెండోసారి పోలీసులకు వేరే పోలీస్ స్టేషన్లో అనుకుంటే బస్సు సబ్జెక్టు కరెక్షన్, ఆయన అక్కడ ఏం చెప్పాడు? లేదు లేదు, నాకు జగన్మోహన్ రెడ్డి గారు అంటే వ్యక్తిగతంగా ఇష్టం, అందుగురించే నేను ఆ రకంగా వ్యాఖ్యలు చేశాను అని. Two contradictory statements. First ఏమో ఎవరో ఇన్ఫ్లుయెన్స్ చేశారు, నాకు రాజకీయ భవిష్యత్తు ఉంటుంది అని ఆశ కల్పించారు కాబట్టి విధంగా మాట్లాడాను. రెండో చోటేమో నేను నేను సొంతగానే మాట్లాడాను, ఎవరి ప్రమేయం లేదు, నాకు జగన్మోహన్ రెడ్డి గారు అంటే వ్యక్తిగతంగా ఇష్టం, ఆయన అభిమానం మీద ఆ విధంగా మాట్లాడాను అని చెప్పేసి అన్నారు. ఓకే, ఇప్పుడు అనంతపురంలో తాజాగా ఏం మాట్లాడారో తెలుసా ఆయన? ఒక యూట్యూబ్ ఛానల్ వలనే నేను ఈ విధంగా అవ్వాల్సి వచ్చింది, ఓ యూట్యూబర్ ఛానల్లో నిర్లక్ష్యం వల్ల, వాళ్ళ బాధ్యతారాహిత్యం వల్లే తనకు ఈ పరిస్థితి వచ్చిందని రౌడీ షీటర్ borugadda anil వెల్లడించారు.
అనంతపురం నాలుగో పట్టణ పోలీస్ స్టేషన్లో ఆయన మూడు రోజుల పాటు కస్టడీ ముగిసింది. ఈ విచారణలో ఓ యూట్యూబ్ ఛానల్ నిర్వాహకంపై ఆరోపణలు చేశారని సమాచారం. సదరు ఛానల్ ఇంటర్వ్యూకి ముందు సరైన ప్రశ్నావళి ఇవ్వలేదని, ఇంటర్వ్యూ అనంతరం తాను మాట్లాడిన అంశాలకు సంబంధించి ప్రూఫ్ రీడింగ్ చేసుకునే అవకాశం ఇవ్వకుండా టెలికాస్ట్ చేశారని చెప్పినట్లు తెలిసింది. అయితే విచారణ అధికారులు మాత్రం ఈ వ్యాఖ్యల వెనక ఎవరున్నారు, ఈ వ్యాఖ్యల వెనక ఎవరున్నారు, ఏ పరిస్థితుల్లో ఎందుకు ఇలా మాట్లాడారు అని ప్రశ్నించినట్లు తెలుస్తుంది. రైట్. సో అయితే దానికి దాటవేసే సమాధానాలు borugadda anil చెప్పటం. దీన్ని బట్టి చెప్పండి, ఇక ఎక్కడికక్కడ తప్పించుకునే ప్రయత్నాలా, నిజాలు కక్కించలేకపోతున్నారా? మరి ఏదైతే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు అప్పుడు రెబల్ ఎమ్మెల్యేగా ఉన్నారు కదా, ఆయనకు ఫోన్ చేసి నేను బండి కట్టి ఈడ్చుకెళ్తాను అని అని చెప్పేసి అన్నాడు. మరి అది ఎవరిది, దానికి ఏం సమాధానం చెప్తారు? మరి దాని మీద ఇంకా కేసు రిజిస్టర్ అవ్వలేదేమో బహుశా. ఇక్కడ పవన్ కళ్యాణ్ గారి పైన, లోకేష్ గారి పైన, చంద్రబాబు గారి పైన మాట్లాడే తీరుపైన కేసులు నమోదైనా కానీ కోటంరెడ్డి గారి పైన ఇంకా కేసు రిజిస్టర్ అవ్వలేదేమో. ఒకవేళ రిజిస్టర్ అయితే దానికి ఏం సమాధానాలు చెబుతారో. ఇక్కడ మీరు కనుక గమనించినట్లయితే వైసీపీ హయాంలో అంతా తానే నడిపించిన నాయకులు కావచ్చు, అలాగే ఉన్నత స్థానంలో ఉన్న అధికారులు కావచ్చు, ఇప్పుడు వాళ్ళ యొక్క లోసుగులు, వాళ్ళు చేసిన అవినీతి అక్రమాలన్నీ బయటపడతా ఉంటే ఎక్కడికక్కడ వాళ్ళపైన కేసులు రిజిస్టర్ అయ్యి వాళ్ళని అదుపులోకి తీసుకుంటే వాళ్ళు చెబుతున్న సమాధానాలు అందరూ గంపగుర్తుకు ఒకటే స్లోగన్ తీసుకున్నారు. మీరు విజయపాల్ దగ్గర నుంచి ఎవరిని తీసుకున్నా సరే, విజయపాల్ అంటే సీనియర్ మోస్ట్ పోలీస్ అధికారి కదా, రిటైర్ అయిపోయారు కదా, మరి ఆయన ఏం చెప్ సమాధానం చెప్తున్నారు? నాకేం తెలియదు, గుర్తులేదు, మర్చిపోయా. ఎవరిని అడిగినా ఇదే సమాధానం. ఇది వైసీపీ వాళ్ళ యూనివర్సల్ ఆన్సర్ ఏమో బహుశా. మరి దీనిపైన కేసు ఫర్దర్గా ఇన్వెస్టిగేషన్లు ఎలా ముందుకు వెళుతుంది, దీనికి ఆల్టర్నేట్గా ఏం చేయబోతున్నారు పోలీసులు? ఇక్కడ కనుక మీరు గమనిస్తే అసలు పోలీసులు గట్టిగా నిలదీయాలి కదా, నువ్వేంటి తేపకో సమాధానం చెప్తున్నావని. మరి ఎందుకని అక్కడ విధంగా వ్యవహరించట్లేదు? మీరు కనుక గమనిస్తే ఒక సామాన్య వ్యక్తిని ఏదైనా కేసుకు సంబంధించిన అంశంలో స్టేషన్లో తీసుకెళ్తే ఏ విధంగా హ్యాండిల్ చేస్తారండి? మరి ఆ చట్టం అందరికీ సమానమే కాదా? అదే డౌట్ వస్తుంది ఇప్పుడు. borugadda అనిల్ని ఏ విధంగా ట్రీట్ చేశారు? ఆయన తేపకో సమాధానం చెప్తే అదిగో ఇలా చెప్పారని చెప్పేసి రాసుకుని వదిలేస్తున్నారు. మరి ఏం చేయాలో ఏంటో అర్థం కావట్లా. అంటే పోలీసులు ఇన్వెస్టిగేషన్ చేయటం కూడా మరి ఏ విధంగా చేస్తున్నారు, అంత ఇదిగా ఎందుకు చేస్తున్నారు, అంత సాఫ్ట్గా ఎందుకు హ్యాండిల్ చేస్తున్నారు అనే విమర్శలు కూడా వాళ్ళపైన తలెత్తుతూ ఉన్నాయే. borugadda దగ్గర ఆన్సర్ చెప్పించలేకపోతున్నారా ఏంటి అంటే ఏదో థర్డ్ డిగ్రీ ఉపయోగించమని ఇంకోటి ఇంకోటి అని కాదు, దానికి అనేక రకాలైన వ్యవహారం ఉంటుంది కదా, మరి అది ఎక్కడా కూడా బయటపడట్లా. మరి దీన్ని బట్టి ఏం చెప్పాలి? సో పైగా ఇతనికి ఎక్కడెక్కడ కేసు రిజిస్టర్ చేస్తున్నారో అక్కడికి మరలా పోలీసులు, ఎస్కార్ట్లు, కార్లు, ఇవి అయ్యి కలిసి ఇదంతా డీజిలు, భోజనాలు అన్నీ బొక్కే.
ప్రజల సొమ్ము. ఆ తిట్టినందుకు గాను అతనికి ఈ విధంగా అడుదెప్పను ఇటు తెప్పను, మళ్ళీ దాని కార్లు ఇవన్నీ జరుగుతూ ఉన్నాయి. సో ఇక ముందు ముందు ఎన్ని కేసుల్లో నమోదవుతాయి ఏంటో తెలియదు. ఇక రాష్ట్ర వ్యాప్తంగా కేసులు ఎక్కడ రిజిస్టర్ అయినా అట్లాగే తీసుకెళ్తారు, ఇదే తిప్పుతూ ఉంటారు, ఇదే జరుగుద్ది. కానీ ఏ కేసుకు సంబంధించిన దాంట్లో అయినా సరే కేసు ఫర్దర్గా మూవ్ అయ్యి సాక్ష్యాధారాలతో ప్రూవ్ అయ్యి అప్పుడు ఎటువంటి శిక్ష పడుతుంది అనేది కూడా ఆసక్తిగా ఎదురు చూస్తూ ఉన్నారు. మరి ఇటువంటి borugadda anil మరి ఎప్పటికప్పుడు దాటవేత సమాధానాలు చెబుతూ ఉంటే అసలు వాస్తవాలు ఎప్పుడు బయటకు తీస్తారు? మరి ఆ వాస్తవాలను ప్రజల ముందు ఎప్పుడు ఉంచుతారు? దాని వెనకాల ఎవరెవరు ఉన్నారు, ఎవరు సమాధానాలు చెప్పించారు? ఒక యూట్యూబ్ ఛానల్లో మాట్లాడినప్పుడు మాట్లాడేటప్పుడు తెలియదా మనం ఏం మాట్లాడుతున్నామా ఏంటా? అది యూట్యూబ్ ఛానల్, శాటిలైట్ ఛానల్, ఏ ఛానల్ అయినా సరే వాళ్ళ వాళ్ళ నా జీవితం పాడైపోయిందని ఎలా అంటాడు? అంటే ఏ మనిషికి ఆ మనిషి కాన్షియస్నెస్ ఉండదా? మాట్లాడేటప్పుడు మనం ఎవరి గురించి మాట్లాడుతున్నాం, ఏం మాట్లాడుతున్నాం, అది సమాజంలో మా చెప్పుకునే మాటలేనా లేకపోతే అసహ్యంగా దూషించే రకంగా ద్వేషించే రకంగా ఉన్నాయా ఏంటి అని చెప్పేసి ఆ మాత్రం నాలెడ్జ్ లేకుండా ఉంటారా? అదేమిటి అంటే నేను అంత చదివాను, ఇంత చదివాను, నేను ఫారెన్లో ఉన్నాను అని అని చెప్పేసి చెప్తాడు కదా borugadda anil. మరి ఆయనకి తెలీదా ఎవరు చెప్తే ఎవరు మాటలు విని ఎట్లా చేస్తే సొంత ఫ్యామిలీ ఇప్పుడు ఇబ్బంది పడదా? ఇప్పుడు borugadda అనిల్కి ఒక ఫ్యామిలీ ఉంది కదా, తనకి భార్య బిడ్డలు ఉన్నారు కదా, వాళ్ళు అల్లల్లాడిపోతూ ఉంటారు కదా. మరి వాళ్ళ గురించి కూడా ఆలోచించకుండా మాట్లాడేటప్పుడు నా అంత తోడు లేడు అని నేను చెప్పేసి ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడితే దాని పరిణామాలు ఏ విధంగా ఉంటాయి? ఆ కాన్సిక్వెన్సెస్ ఎవరు ఫేస్ చేస్తారు? కుటుంబ సభ్యులే ఫేస్ చేస్తారు. ఇదే కుటుంబ సభ్యులు అతను హెచ్చరించినా పోనీ మీరు ఇలా మాట్లాడితే రేపు ఏమైనా కొంచెం అటు ఇటు అయితే మేము ఇబ్బంది పడిపోతాము, మనకెందుకండి తలనొప్పులు అని చెప్పేసి భార్య అయినా చెప్పారా? చెప్పలా. అదేమిటి అంటే అరెస్ట్ చేసినప్పుడు మాత్రం ఇదిగో మా కులం వాళ్ళు అంటే చిన్న చూపు అది ఇది అని చెప్పేసి ఇక్కడ కులం కార్డు పట్టుకురావడం. నేరం చేసిన వాడికి అసలు కులం కానీ రిజర్వేషన్ కానీ ఏది వర్తించదు అనే జీవోను కూడా పాస్ చేయాలి ప్రభుత్వం. అది రాష్ట్ర ప్రభుత్వం కావచ్చు, కేంద్ర ప్రభుత్వం కావచ్చు, దేశవ్యాప్తంగా ఇది జరగాల్సిందే. నేరాలకి కులాలు రిజర్వేషన్లు ఉండవు. నేరస్తుడు అంటే నేరస్తుడే అనేదే తీసుకోవాలి. అంతేగాని రిజర్వేషన్ ఉంది కదా అని చెప్పేసి ఇష్టం వచ్చినట్లు మాట్లాడేసి తర్వాత మా తక్కువ కులం మమ్మల్ని దూషించారు, మమ్మల్ని కావాలని కక్ష కట్టారు అని చెప్పేసి అంటే ఏ ఒక్కరూ ఉపేక్షించరు. సో అది ఖచ్చితంగా తక్షణమే ఆయా ప్రభుత్వాలు నిర్ణయాలు తీసుకొని బిల్లులు అన్న పాస్ చేస్తే బెటరు. ఎందుకంటే ఇక్కడ నేరస్తుడని రుజువు అయినప్పుడే నేను చెప్తుంది. రుజువు కాలేదనుకోండి యాజ్ యూజువల్గా వర్తిస్తాయి. రుజువు అయితే మాత్రం ఖచ్చితంగా ఏ ఒక్కటి వర్తించదు. No reservation, nothing, no benefit from the government అన్నట్లుగా కూడా ఉండాలి. అప్పుడైనా ఏమైనా మార్పు వస్తుందేమో సమాజంలో చూడాలి. అలా కాకుండా అవసరం వచ్చినప్పుడల్లా కులం కార్డును తీసుకొచ్చి తెర తెరపై పెట్టేశారనుకోండి, ఇదిగో ఇక ఇట్లాగే ఉంటుందన్నమాట. ఇది మొత్తానికి పరిస్థితి. మరి చూద్దాం borugadda anil నిజం ఎప్పుడు చెప్తాడో ఏంటి అనేది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లు లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా పూటకో మాట చెబుతున్న borugadda anil మరి ఏం చేయాలి, మరి అసలు వాస్తవాలను ఎప్పుడు బయటకు తెస్తారు అనే మీ అభిప్రాయాన్ని అయితే కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియజేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఆదాన్ ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.